Guys, welcome back to our channel Loan App Solutions Telugu. నేను మీ రోహిత్. సో గైస్, ప్రీవియస్గా అయితే మనం చాలా సెవెన్ డేస్ లోన్ యాప్స్ మీద, ఫిఫ్టీన్ డేస్ లోన్ యాప్స్ మీద అయితే మనం రివ్యూస్ ఇవ్వడం జరిగింది ఫ్రాడ్ ఫ్రాడ్ అప్లికేషన్స్ మీద. సో ఈ అప్లికేషన్స్లో మనం రివ్యూ అప్లికేషన్ వచ్చేసరికి CredNiti credit assistant. So ఈ అప్లికేషన్స్ ఏంటంటే మనకి ఇప్పటికే హండ్రెడ్ కే డౌన్లోడ్స్ అయితే వచ్చేసాయి. నేను ఇంకా చాలా లేట్ చేశాను వీడియో అప్లోడ్ చేయడము. సో ఈ అప్లికేషన్లో బాధితులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే వేరే వీడియోలతో చూసి మన దగ్గర క్రెడిట్నిటి కూడా అప్లికేషన్ తీసుకొని మన దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలామంది అయితే ఉంటారు. సో ముందుగా మనం ఏంటంటే సెవెన్ డేస్ ఫ్రాడ్ని ఎక్స్పోజ్ చేస్తాము. సో మీకు ఎటువంటి బాధలు సెవెన్ డేస్ నుంచి ఫ్రాడ్ ఏమైనా జరిగినా, not only CredNiti, ఎటువంటి ఫ్రాడ్ జరిగినా సెవెన్ డేస్ నుంచి కానీ ఫిఫ్టీన్ డేస్ నుంచి కానీ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, మిమ్మల్ని హరాస్మెంట్ చేస్తున్నా, మీకు ఫొటోస్ మార్ఫింగ్ చేసి పెడుతున్నా, మీకు స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యే నెంబర్కి అయితే కాల్ చేయండి. కంపల్సరీగా మీకు సొల్యూషన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎటువంటి విధంలోనే సొల్యూషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనకి మన కాంటాక్ట్ క్లియర్ చేసుకోవడం కానీ, మన కాల్ హిస్టరీ డేటా క్లియరెన్స్కి కానీ, అంటే మనం బ్యాక్ ఎండ్ త్రూ చేపిస్తాం ప్రాసెస్ అంతా ఎథికల్ హ్యాకింగ్ త్రూ ఉంటుంది. కంప్లీట్గా మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే సెవెన్ డేస్ యాప్స్ నుంచి మీరైతే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. కంపల్సరీగా మీకు సొల్యూషన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. So back to the video. మీకు డిస్ప్లేలో డిస్ప్లే అవుతూ ఉంటుంది మనం క్రెడిట్నిటి అనే అప్లికేషన్. సో చాలామంది ఏంటంటే ప్లే స్టోర్కి వెళ్తారు లోన్ అప్లికేషన్ కోసం. వాళ్ళు ఏంటంటే ప్లే స్టోర్కి వెళ్ళి లోన్ అప్లికేషన్ అనేది జస్ట్ నార్మల్ లోన్ యాప్స్ అని కొడతారు. మనకి ఈ ఫ్రాడ్ యాప్స్ కూడా వస్తాయి. దాంట్లో భాగంగా ఏంటంటే క్రెడిట్నిటి ఇంకా ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. చాలామంది వెళ్తారు, ప్లే స్టోర్కి వెళ్ళి అప్లై చేస్తారు. అప్లై చేసినప్పుడు ఏమవుతుందంటే ఇనిషియల్గా మీకు తెలియదు అది ఫ్రాడ్ అప్లికేషన్ సెవెన్ డేస్ అని చెప్పి ఇంత ఇంత ఇంట్రెస్ట్ ఉంటుందని తెలియదు. సో అప్లై చేస్తారు, మీకు తెలియకుండానే అమౌంట్ అకౌంట్కి వచ్చేస్తుంది. కొంతమంది ఏంటంటే గ్రహిస్తారు ఈ అప్లికేషన్ నుంచి వచ్చిందని. కొంతమంది ఏంటంటే అప్లై చేయగానే అన్ఇన్స్టాల్ చేస్తారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఎక్కడి నుంచి వచ్చిన అమౌంట్ కూడా తెలియదు. వాళ్ళకి హరాస్మెంట్ స్టార్ట్ అయ్యే సిక్స్త్ డే వరకు వాళ్ళకి తెలియదు అసలు అమౌంట్ వచ్చి ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది కూడా తెలియదు. సో చాలామంది ఉన్నారు ఇట్లా బాధితులు. సో మీకు ముందుగా చెప్పేది ఏంటంటే ముందుగా సెవెన్ డేస్లో కానీ ఫిఫ్టీన్ డేస్లో కానీ అమౌంట్ తీసుకున్న వాళ్ళు, ముందుగా మన వీడియో చూస్తున్న వాళ్ళు సిక్స్ డేస్ కంటే ముందు చేస్తూ చూస్తున్న వాళ్ళు కంపల్సరీగా మీకు ఏంటంటే సొల్యూషన్ అనేది ఉంటుంది. అది మీకు డేటా క్లియరెన్స్కి కానీ కాంటాక్ట్ కాల్ హిస్టరీ క్లియరెన్స్కి కానీ సొల్యూషన్ అనేది ఉంటుంది. వన్స్ మనకి డ్యూ డేట్ అనేది వస్తే, ఎందుకంటే మన డేటా మొత్తం వాళ్ళ వాట్సాప్కి వెళ్తుంది. ఆ వాట్సాప్కి వెళ్ళినప్పుడు మనకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది మన క్లియరెన్స్కి. సో సెవెన్ డేస్ కంటే ముందు ఎవరైతే వీడియో చూస్తున్నారో కంపల్సరీగా మీరు అయితే కాల్ చేయండి. అండ్ మోర్ ఓవర్ అప్లికేషన్ గురించి మాట్లాడితే కనుక సెవెన్ డేస్ అనేది ఏదైనా ఫ్రాడ్, ఎందుకంటే ఆర్బీఐ గైడ్లైన్స్ అగెనిస్ట్గా ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అమౌంట్ రీపేమెంట్ చేయకూడదు, యాప్లో చేయకూడదు, వాట్సాప్ లింక్లకు అస్సలు చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే యాప్లో చేసినా మీకు క్లియరెన్స్ అనేది ఉంటుంది. కొంతమందికి అదృష్టం ఉన్న వాళ్ళకి మళ్ళీ అమౌంట్ రాదు. కాకపోతే ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే అప్లికేషన్లో పేమెంట్ చేసినా సరే మీకు మళ్ళీ మళ్ళీ ఆటోమేటిక్గా అమౌంట్ అనేది వేస్తారు మీ అకౌంట్కి. ఎందుకు వేస్తారంటే మీకు ఆల్రెడీ చెప్పాను ఫ్రాడ్ అప్లికేషన్ కాబట్టి మనకి ఎటువంటి విధమైన వీళ్ళు సిబిల్కి సంబంధించిన కానీ ఏవి తీసుకోరు. జస్ట్ బ్లైండ్గా మీ డేటా తీసుకొని మాత్రమే వీళ్ళు లోన్ అమౌంట్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో చాలామంది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు పేమెంట్ చేస్తే వాళ్ళకి మీరే ఇంకా ఆసరా ఇస్తున్నారు, నాకు ఇంకా అమౌంట్ వేయండి అని ఆసరా ఇస్తున్నారు. ఎందుకంటే మీరు భయపడి పేమెంట్ చేస్తే కనుక లోన్ ఏజెంట్లకు కానీ అప్లికేషన్లో కానీ మళ్ళీ మళ్ళీ అమౌంట్ వేసి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. సో అందరు గట్టిగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే సెవెన్ డేస్లో కానీ ఫిఫ్టీన్ డేస్లో కానీ మీరు loan amount below one month ఎవడైనా మీకు ఈఎంఐ లేకుండా ఇస్తే కనుక అది ఫ్రాడే, గుర్తుపెట్టుకోండి. బ్లైండ్ బ్లైండ్గా గుర్తుపెట్టుకోండి.
సో మీరు పేమెంట్ చేయడం అక్కడే ఆపేసి మీరు నెంబర్ కాంటాక్ట్ అవ్వాలి. కంపల్సరీ మీకు సొల్యూషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో నేను హైదరాబాద్లో ఉంటాను. ఎవరైనా మీట్ అవ్వాలి అనుకుంటే కనుక మన నన్ను ఉప్పల్లో మీట్ అవ్వచ్చు. మీకు సైబర్ క్రైమ్ త్రూ కూడా నేను కాంటాక్ట్స్ అంటే సైబర్ క్రైమ్ త్రూ కూడా కంప్లైంట్ అనేది రైజ్ చేపిస్తాను మీకు. సో మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. లేదంటే మన టెలిగ్రామ్ ఛానల్ డిస్క్రి లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. టెలిగ్రామ్ ఛానల్లో మీకు ఎక్స్పోజ్ అయిన వీడియోస్ అన్నట్టు seven days seven days loan apps ఏవో ఉంటాయో ఫ్యూచర్లో కూడా మీరు తీసుకోకుండా మీకు ముందుగానే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, ప్లే స్టోర్లో ఏవైతే ఉంటాయో. సో ముందుగా డిస్క్రిప్షన్ టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, వెళ్ళిపోయి జాయిన్ అయిపోండి. మీకు ఒక క్లియర్ కట్ ఐడియా అనేది వస్తుంది. సో అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో seven days fraud loan app మీ ముందు ఉంటాను. Thank you.